ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన పుంగనూరు బిజెపి నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై నాలుగు జన్మదినం సందర్భంగా పుంగనూరు పట్టణంలోని గోకుల్ సర్కిల్ వద్ద బిజెపి పార్టీ నాయకులు కేక్ కట్ చేసే అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా తారతమ్యాలు లేకుండా దేశ అభ్యున్నత కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టిన గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ అని కొనియాడారు

ఈ గోకుల్ అందు పేదలకు అన్నదానం చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క భారత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ మేము శుభాకాంక్షలు జరుపుకుంటున్నాము అభినందనలు జరుపుకుంటున్నాము మరియు భారతదేశము ఈరోజు సుభిక్షంగా ఉన్నంతి భారత నరేంద్ర మోడీ పదహైదేళ్ల పాలనలో భారతదేశం సువిశాలంగా అన్ని కూడా అనుకూలంగా ఇచ్చినటువంటి భారతదేశ ప్రధాన మంత్రి గారికి ఓయ్ ధన్యవాద జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటూ ఇదే విధంగా ఆయన ఎన్నో జన్మదిన కార్యక్రమాలు చేసుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాం నమస్కారం ఈ రోజు మన భారతదేశ ముత్తుబిడ్డ శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా 74వ సందర్భంగా మేము ఈ రోజు కుంగనూరు పట్టణంలో ఆయనకు పేరున అన్నదానం నిర్వహించడం జరిగింది ప్రజలందరికీ ఆయన గెలిచినటువంటి రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి గెలిచిన తర్వాత వంద రోజుల్లోనే పదహైదు లక్షల కోట్ల ప్రాజెక్టులు కూడా ఆయన మంజూరు చేసి నడుస్తున్నాయి మళ్ళీ ప్రతి ఒక్కరికి కూడా కులమత భేదాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా ఐదు లక్షల బీమా పథకాన్ని కూడా అమలు చేయడం జరిగింది మన ప్రధానమంత్రి మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రజలకు కులమత భేదాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టమన్న మోడీ గారి ప్రభుత్వాన్ని మనము మద్దతిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు తింటున్న బియ్యం కూడా ఉచిత బియ్యం మనం తింటున్నది కూడా మన ప్రధానమంత్రి గారు ఇచ్చిందే దయచేసి ప్రతి ఒక్కరు తమ సభ్యత్వాన్ని నమోదు చేసుకొని ఆయనకు మద్దతు తెలిపాలని మన మోడీ గారు ఇంకా జీవితాంతం బ్రతికినంత కాలం కూడా ప్రధానమంత్రి గారే ఉంటూ మన ప్రజలందరూ క్షేమం కోరుతూ ఆయన సురక్షితంగా ఆరోగ్యంగా ఉండాలని ఈ రోజు జన్మదిన జై జై హింద్ భారత్ నరేంద్ర మోడీ గారి జన్మదిన ఈ రోజు ప్రతి ఒక్కరికి ఆయన చేసిన సేవలు గుర్తించుకొని ఆయనకి ప్రజలందరూ శుభాకాంక్షలు తెలపాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆయన ఆరోగ్యవంతులుగా జీవించి ఉంటే జీవించాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను రాబోయే పది సంవత్సరాల్లో కూడా అతనే ప్రధానమంత్రి అవుతారని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు ఆయనకి ప్రజలందరూ మనస్ఫూర్తిగా ఈ రోజు దేవుణ్ణి పూజించాలని చెప్పి ఆయన ఆరోగ్యంగా ఉండేలా అని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకోవాలని చెప్పి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను